రామ్మ బిడ్డ అని పిలిచినావా?
నన్ను కుడి సంకల ఎత్తుకుంటివే నామ్మా,
నన్ను కుడి సంగలా ఎత్తుకుంటివే నా అమ్మ.
పాలు పోచ పరమన్నా వండి నామ్మా,
నా పాలు పోసి పరమన్నా వండి నా
నాకు తెరబెట్టి నావే తల్లి సత్యవతి.
ఓ నా నాకు తినబెట్టినావే తల్లి సత్యవతి.
అమ్మా నీవు లేని ఇంటిలో నా నావో,
నా నువ్వు లేని ఇంటిలో నా
అమ్మా నేను ఎలా ఉందనమ్మా నావ్వా.
అమ్మా నేనేలా ఉందునమ్మా నా
అయ్యో ఎలా రాసే దేవుడు రాత తల రాత,
ఎలా రాసే దేవుడు రాత తలరాత.
ఈ చిన్న వయసులో పెళ్లి ఎత్తివే నావ్వా.
చిన్న వయసులో పెళ్లి చేసివే నా
అమ్మా చిన్న వయసులో పెళ్లి చేసి ఇంతలో నా బ్రతుకు ఆగం చేస్తున్నావా అమ్మ?
అవనా ఆహా
నాకెవరమ్మా వదిన ఉన్నదని నా బాధ వదినతో చెప్పుకుంటే నా వదిన నా మాట ఇంటాదో వినదో.
అవనా ఆహా
అన్నయ్యా అని అన్నతో నా బాధలు వస్తే నేను అన్నతో చెప్పుకుంటే నా బాధ వింటాడో వినడో.
అవనా ఆహా
అమ్మా నువ్వు మరణించి బాపు లేకపోయాను, బాపు వాడిగా మరణించినా నువ్వు లేకపోతివి, ఇద్దరు ఒకే రోజు మరణించితే అమ్మా నన్ను అనగా అమ్మాని పిలిచినకు నాకెవరున్నారమ్మా?
అవనా ఆహా అవనా ఆ ఆహా
నన్ను ఎవరి చేతులా పెట్టిపోతావే అమ్మో,
ఎవరి చేతులా పెట్టిపోతవే
నన్ను ఎట్ల బతుకు అన్నవమ్మా నా అమ్మా,
నన్ను ఎట్ల అన్నవమ్మా నా అమ్మ.
నువ్వెందుకు అన్నావమ్మా నా తల్లి?
నా నన్నెందుకో కన్నవవ్వా నా
అయ్యో నా రాత పాడుగానే నావ్వా,
నా నారద పడుగానే నా
అయ్యో అక్కడక్కడ ఆడుకొని నావ్వా, అమ్మా
అక్కడక్కడ ఆడుకొని నా
హవ్వాడి నేను పిలిస్తే నావ్వా,
వాణి పిలుచుకుంటినే నా
రారాదు బిడ్డ అంటివే నావ్వా,
నన్ను రారాదు బిడ్డ అంటివే నా
నన్ను బిడ్డని పిలిచిన చాలు నావ్వా.
బిడ్డని పిలిచిన చాలు నా
అయ్యో మీరు లేని ఇంటిలో నా ఓ నానా నానా,
మీరు లేని ఇంటిలో నా ఓ నానా.
నాన్న ప్రేమ ఏల దొరుకునే ఓ నాయనా,
నాన్న ప్రేమ ఎలా దొరుకునే ఓ నాయనా.
నన్ను ఎదల మీద వేసుకొని ఓ బాబు,
నన్ను ఎదరిలా ఎత్తుకొని ఓ బాబు.
నన్ను ఆడించినావు తండ్రి ఓ నానా,
ఓ నాయనా ఆడించినావు తండ్రి నానా.
అయ్యో తండ్రి ప్రేమ ఏల దొరకును ఓ దేవుడా.
ఓ నానా, తండ్రి ప్రేమ ఏల దొరుకును ఓ దేవుడా.
నానా, నన్ను ఎదల మీద వేసుకొని ఆడించిన నీ ప్రేమ నాకు ఎలా దొరుకును తండ్రి?
అవనా ఆహా
ఎవరి చేతులు పెట్టిపోతావమ్మా?
ఆహా
మా వదినే మా వదిన మాట బట్టి అన్నయ్య ఎంత బాధ పెడతాడు, వదిన మాట బట్టి అన్న ఎంత బాధ పెట్టును.
ఆహా అవను
అమ్మా, నేను బ్రతికినా కానీ కొన్ని రోజులకైనా రుణమే తల్లి.
ఆ అవను ఆ
అమ్మా, మీ బంగారు చేతికుంటూ విషము తెచ్చి నా భర్తకింత నాకింత పోయండి అమ్మా.
అవను ఆహా
అమ్మా, మీ వెంటనే మేము వస్తామని
అవనవనా
ఇద్దరు పిల్లలు ఉరికిపోయి ఆ అత్తమ్మ కాళ్ళ మీద అల్లుడు, తండ్రి కాళ్ళ మీద బిడ్డ పడి ఆ ఘోరంగా వల తీరుతున్నారట.
ఆ ఆ ఆహా
వాళ్ళు వల తీరుతుంటే మరి నేను ఏడుస్తున్నా, నా బిడ్డ ఏడుతున్నది.
అవనా
నా బిడ్డకు ధీరేధైర్యం చెప్పకూడదా? మరి భగవంతుడికి ఇచ్చిన అభయము ఉట్టిగానే చెల్లిపోతాదా?
ఆహా ఆ ఆహా ఆ ఆ ఆ అవను
చెల్లిపోదు కదా. ఈనాటి రోజులో అమ్మా బాధపడకు తల్లి అని అల్లుడికి ధైర్యం చెప్పుతూ బిడ్డకు ధైర్యం చెప్తూ ఇద్దరు పనిగా ధర్మసేన మహారాజు సత్యావతి వారి కొరకై బాధపడుతున్నారట.
ఆ ఆ ఆ ఆహా ఆ
మధ్యాహ్నం వేళ ఆ రాజవేళమైన కొడుకు గోవిందరాజు ఇప్పుడు నా ఇంటికి వెళ్ళిపోయి తల్లిదండ్రికి నమస్కరించి తల్లి చేత భోజనం భోంచేసి చెల్లె కాళ్ళు బావకాళ్ళు మొక్కి మళ్ళీ నుండి సభకు వెళ్ళిపోతా అని మధ్యాహ్నం వెళ్ళ బావగారైనా మరి వనిగా మా బావొచ్చాడు బడికి పోయి తల్లిని చూస్తా తల్లిని చూసి వారి కాళ్ళు మొక్కి వీరి కాళ్ళు మొక్కి తల్లి చేతుకుంటూ భోజనాలు భోంచేసి సభకు వెళ్ళిపోతారని గుర్రం మీద కూర్చుండి మేడ వద్దకు చేరుకున్నాడు.
ఆ ఆ అవను ఆ ఆ ఆ ఆహా ఆ అవను ఆ అవను ఆహా ఆహా
అమ్మా అని నా చెల్లి ఎడుతున్నది, మామయ్య అత్తమ్మ అని మా బావ ఎడుతున్నాడు.
అవును అవను ఆ ఆ ఆ
అయ్యయ్యో అమ్మా ఊకుండు తల్లి అని మా తల్లి మా తండ్రి నా చెల్లెకు సమాధానం చెప్తున్నారు.
అవను ఆ ఆ
అమ్మా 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 రావే ననుగన్న తల్లి, అమ్మ రావే ననుగన్న తల్లి, ఏమి బాధ మీకు వచ్చినాది, అమ్మ రావే ననుగన్న తల్లి.
ఏమి బాధ నీకు వచ్చినది అమ్మ రావే నన్ను కన్న తల్లి,
అమ్మా మీకు ఏమి బాధ మీకు వచ్చినాది, అమ్మ రావే ననుగన్న తల్లి.
ఏమి బాధ నీకు వచ్చినది అమ్మ రావే నన్ను కన్న తల్లి,
నాయనా నన్ను గన్నా తండ్రి, నాయనా నన్ను గన్నా తండ్రి, ఏమి బాధ మీకు వచ్చినాదే నాయనా నన్ను గన్నా తండ్రి.
కన్నా తల్లి ఏమి బాధ నీకు వచ్చినదే నాయనా నన్ను కన్న తండ్రి.
కొడుకు గోవిందరాజు అంటున్నాడు.
అవనా.
నాయనా, ఏం బాధ వచ్చింది మీకు?
ఆ. అవనా.
అమ్మా, మీకేం కష్టం వచ్చారు?
ఆహా. అవనా.
వీరాతి వీరుడు గొప్ప బలవంతులను నేను ఉండగానికి వచ్చిన బాధ ఏమిటమ్మా?
అవడు. ఆహా.
పాలివాడే చత్రుడే వీరధరే, ఎవరైనా నిన్ను అనరాని మాటలు అన్నారా?
ఆ. అవనా.
చెప్పు, ఇప్పుడు వెళ్ళి చంద్రహాయముతో మన చిరస్థితిగా నరికి వస్తాను
ఆహా. ఆ. ఆహా.
అమ్మా అనగానే, కుమారిక,
ఆ. అవనా.
వేగిరము వ్యర్థము, నిధానమే భోజనము, ఆలస్యము అమృతమంటారు.
అవడు. అవను. ఆహా.
కుమారక, మేము ఎందుకు ఏడుతున్నామో, మా హృదయములో ఎలాంటి బాధలున్నాయో ఇంతవరకు నీ చెల్లెతోటే చెప్పలే మేము.
ఆ. ఆ. ఆహా. అవడు.
ఇక మీ చెల్లె ముందు, బావ ముందు, నీ ముందు, నీ భార్య ముందు నేను చెప్తున్నాను కొడుక అనే ఇద్దరు తల్లిదండ్రి ధర్మసేన మహారాజు సత్యవతి మహాదేవి కొడుకుతో చెప్తున్నారు ఏమనంటే, కొడుక, నేను సభవేళ పోతే నీతో చెప్పకుంటూ దుర్గామహేశ్వరి గుడి వద్దకు వెళ్ళి ఏడు రోజుల తపస్సు పడితే తపస్సుకు మెచ్చిన భగవంతుడు సంతానం ఇచ్చి ఏమన్నాడు?
ఆహా. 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 అవును. ఆహా. ఆ. ఆ. ఆహా.
నీ బిడ్డ పుట్టిన ఏడు నీ బిడ్డ పుట్టిన ఏడు ఏళ్లకు నీకు మరణము తప్పదన్నాడు.
ఆ. ఆ. అవనా. ఆహా.
మర్నాడు కప్పుకొని చేతిలో చేవేసి వచ్చాము.
ఆహా.
చెల్లెని కని చిన్న వయసులో నీ మేనత్త కొడుకు ఇచ్చి పెళ్లి చేశాము.
ఆ. అవనా.
కొడుక, ఇప్పటికి ఎన్ని దినములవుతున్నవి?
ఆ. ఆహా.
ఇప్పటికి ఎన్ని రోజులవుతున్నవి?
ఆహా.
ఒక్కరోజు తక్కువ ఏడు సంవత్సరములు గడుస్తున్నవి.
ఆ. ఆహా.
తెల్లవారతే కొడుక మరణమైతమురా నా కొడుకా,
తెల్లవారితే మీకు మరణమైతమురా నా కొడుకా.
మేము తెల్లవారితే కొడుక మరణమైతమురా నా కొడుకా.
తెల్లవారితే మేము మరణమైతమురా నా కొడుకా.
అయ్యో నా కొడుక గోవిందరాజా నా కొడుకా,
అయ్యో నా కొడుక గోవిందరాజా నా కొడుకా.
పది మంది చెల్లెళ్ళు నీ తోడలేరా నా కొడుకా,
పది మంది చెల్లెలు నీ తోడలేరా నా కొడుకా.
పది మంది ఎల్లాలు చెల్లె తోడగా లేరయ్యా.
పది మంది అన్నలు చెల్లె తోడేరా నా కొడుకా.
అయ్యో ఒకగాను ఒక్కది నీ తోడ చెల్లె నా కొడుకా,
కొడుకా తోడ చెల్లె నా కొడుకా.
కొడుకా కొడుకా గోవిందరాజా నా కొడుకా.
కొడుకా కొడుకా గోవిందరాజా నా కొడుకా.
ఒక్కగాను ఒక్క చెల్లె నీ తోడ కొడుకా గోవిందరాజా, పది మంది నీ తోడ చెల్లెళ్ళు లేరు, చెల్లె తోడ పది మంది అన్నలు లేరు.
అవనా. ఆహా. ఆ. అవనా. ఆహా.
ఎక్కడెళ్ళినా జంటగుండాలి.
ఆ.
చెల్లె మాట అన్న వినటము, అన్న మాట చెల్లె వినటము, బావ మాట బామ్మాది వినటము, బామ్మాది మాట బావ వినటము, భార్య మాట భర్త వినటము, భర్త మాట భార్య వినటము.
అవను. ఆహా. ఆ. అవను. ఆ. అవను.
ఎక్కడికి వెళ్ళినా ఈ మాటల్లో మధురం ఉంటాది కొడుక, ఈ మాటల్లో నీతి ఉంటాది కొడుక.
ఆ. ఆహా. ఆహా.
ఏనాటైనా చెల్లెని మర్చి ఉండవు.
ఆ. అవనా.
చెల్లెకు నేను నీ తండ్రి వనిగా మరణించుతున్నాను.
ఆ.
నీ మేనత్త కొడుకుకైనా తల్లి లేదు, తల్లి లేడు.
ఆహా. ఆ.
బావని కళ్ళ చూడండి, నీ భార్యని భ్రమతో చూడండి, నీ చెల్లెని వనిగా గౌరవించండి.
అవను. ఆహా. ఆహా.
కొడుకా, ఇక నేను నిన్ను, నీ భార్యను, నా చెల్లెను, నీ మనగా బావని విడిచి వెళ్ళిపోతున్న కొడుకు.
ఆ. అవను. అవనా.
మేమెందు గురించి ఆరాటపడి వళతూతున్నాము కొడుక.
అవడు. ఆ.
ఇదిగో ఈమనగా ఏడు సంవత్సరముల నీ చెల్లిని నీ చేతికి అప్పచెపుతున్నాను కొడుకా.
ఆ. ఆ.
నీ కొడుకు చేతిలో ఉన్నగా బిడ్డను పెట్టి నీ మేనత్త కొడుకు, నీ మేనబావ వీరసేన మహారాజు నీ చేతిలో పెడుతున్నాను కొడుకా.
అవనా. ఆహా.
కొడుకా గోవిందరాజా, నీ కాళ్ళు మొక్కుతానురా నా కొడుకా.
అవను. నీ కాళ్ళు మొక్కుతానురా నా కొడుకా.
కొడుకా గోవిందరాజా నా కొడుకో,
నాయను కొడుకా గోవిందరాజా నా నాయను.
నా మాట నినము కొడుకా నా కొడుకా.
నా కొడుకా నా మాట వినవయ్యా నా కొడుకా.
తోడబుట్టిన తోడు ఉన్నది నా కొడుకో,
తోడబుట్టిన తోడు ఉన్నది నా కొడుకు.
ఏ బాధలు వచ్చిన గాని నా కొడుకా.
నా కొడుకా ఏ బాధలు వచ్చినా గాని నా కొడుకా.
చెల్లె బాధలు కళ్ళ చూడరా నా కొడుకో,
నా కొడుకు చెల్లె బాధలు కళ్ళ చూడరా నా కొడుకు.
బావ బాధలు కళ్ళ చూడరా నా కొడుకా.
నా కొడుకా బావ బాధలు కళ్ళ చూడరా నా కొడుకా.
నీ తోడా ఒక్క చెల్లెరా నా కొడుకో,
నా కొడుకు నీ తోడ ఒక్క చెల్లెరా నా కొడుకు.
ఏ పండుగ వచ్చిన గాని నా కొడుకా.
నా నాయనా నీకు అయ్య పండుగ వచ్చిన గాని ఓ నాయనా.
నీ ఇంటి వద్దకు వస్తాది రా నీ చెల్లెలో.
నీ చెల్లెలా నీ ఇంటి కత్తదిరా నా చెల్లెలా.
అయ్యో చెల్లె రాని పండుగ చెయ్యకు నా కొడుకా,
కొడుకా నువ్వు చెల్లెరాని పండుగ చెయ్యకు నా కొడుకా.
బాబరాని పండుగ చెయ్యకు నా కొడుకు.
బావరాని పండుగ చెయ్యకు నా కొడుకు.
అయ్యో చెల్లెని మరచి ఉండబోకు నా కొడుకా,
కొడుకా నువ్వు చెల్లెని మరిచి ఉండవకు నా కొడుకా.
నీ కాళ్ళు మొక్కెదారా నా కొడుకు.
నా కొడుకు నీ కాలు మొక్కరాను నా కొడుకు.
కొడుకా గోవిందరాజా నా కొడుకా.
కొడుకా ఓ కొడుకా గోవింద రాజా నా కొడుకా.
చెల్లె ఉంటాది కొడుక, బాగుంటాడు.
ఆ ఆ ఆ అవను.
నీ చెల్లె పదలము, బావ పదలము. వారిని ఏనాడైనా ఎంగిలి నోట తిట్టకు, ఎంగిలి చేత పిలవకు నాయన.
ఆ అవను. ఆ అవను. ఆ
బావ కాళ్ళు తలిగిన చెల్లె కాళ్ళు తలిగిన కళ్ళ కద్దుకోండి కొడుక.
ఆహా. ఆ
పావులు చెక్కాడ పది పైసలైనా ఇచ్చి బావని చెల్లిని మెప్పించుకో, అది నీకు గొప్ప కీర్తనమవుతాది కొడుక.
ఆహా. ఆ.
యాభై ఇచ్చే కాడ పది రూపాయలు నీ చెల్లె కొంగులు వేసి నీ చెల్లె రుణము తీర్చుకో కొడుక.
అవును. ఆహం. ఆ.
చెల్లెని ఏనాడు దుశాంతకు, చెల్లెని ఏడిపీకు కొడుక, నీ కాలు మొక్కుతాను కొడుక నీ కొడుకు కాళ్ళ మీద పడ్డారట.
అవను. ఆ. అవనా.
ఇద్దరు తల్లిదండ్రులైనా కొడుకు కాళ్ళ మీద పడి అఘోరంగా వల తీరుతుంటే వారి బాధకైనా మనసు కరుగుతున్నా కోపం వస్తున్నది కొడుకుకు.
ఆ. ఆహం. ఆ. ఆ. ఆ.
నాయన ఇంతటా ఆ దేవుడు ఇంతలో మనకు సంతాన ఫలమిచ్చాడా?
అవును.
తల్లికి తండ్రికి బిడ్డకు తోడబుట్టిన అన్నకు వెడబాపే వంతు ఉన్నది దేవునికి.
ఆహా.
నాయన దేవుని సూపులేంది మనం బ్రతుకుతామా?
అవును.
దేవుని కాపులేంది మనం జీవించగలమా?
ఆహం.
ఇచ్చేవాడు అతడే, కొంచబోయేవాడు కూడా అతడేనా?
ఆ. ఆహం.
అతనితో పందెములు కట్టకూడదు నాయన.
ఆ.
ఈ క్షణమైతే మేము మరణించుతాము కొడుక.
ఆ.
నాయనా చెల్లి పదలము, నీవు పదలము, నీ భార్య మాటలు బట్టి బాధ పెట్టకురా చెల్లాని.
ఆ. ఆ. భార్య మాటలు బట్టి బాధ పెట్టకురా చెల్లాని.
కొడుకా భార్య మాటలు బట్టి బాధ పెడతావురా చెల్లాని.
భార్య మాటలు బట్టి బాధ పెట్టకురా చెల్లాని.
అయ్యో మమ్ముదలచుకొని దుఃఖపోతదిరా నీ చెల్లె,
నా బిడ్డ నన్ను తలుచుకొని దుఃఖపోతదిరో నా చెల్లె.
అమ్ముదలచుకొని దుఃఖపోతదిరా నా బిడ్డ.
మమ్ము తలుచుకొని దుఃఖపోతదిరో నా బిడ్డ.
సచ్చీరమా జీవి సరిగ్గా నా కొడుకా,
నా కొడుక సతీర నా జీవి సరిగమందరిరా నా కొడుక.
మేము చెప్పిన మాట ఇప్పడమే కావు నా కొడుకా.
మేము చెప్పిన మాట ఇప్పటిదే కాదు నా కొడుక.
అయ్యో ఎప్పటికీ మా మాట బదలించుకోరా నా కొడుకా.
నా ఎల్ల ఎప్పటికీ నా మాట మతిలుంచుకోరా నా కొడుక.
కొడుకా గోవిందరాజా
ఎప్పటికీ నా మాట మతిలుంచుకోరా నా కొడుక.
కొడుకాని
ఆ.
కదా పని చేశాడు.
ఇగో సమ్మన్న తీరి ఇస్తున్నా. ఇగో.